నమస్తే సార్, నా పేరు సరిత. నేను కడప నుంచి మాట్లాడుతున్నాను సార్. ఈ వీడియో మీకు షేర్ చేస్తున్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఒక మెగా డిఎస్సి రాబోతుంది. చాలా పెద్ద మొత్తంలో పోస్టులు పడుతున్నాయి. ఇది నిరుద్యోగుల కల సార్ చెప్పాలంటే. ఇటువంటి సమయంలో ఎటువంటి కోచింగ్ తీసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి తీసుకోవాలి, ఆన్లైన్ క్లాసెస్ తీసుకోవాలా అని గందరగోళమైన పరిస్థితిలో ఉన్నాను సార్ నేనైతే. అటువంటి సమయంలో మీరు యూట్యూబ్లో ఒక టెస్ట్ సిరీస్ సంబంధించిన క్లాస్ అనేది నేను చూడడం జరిగింది. నాకు తెలిసిన టాపిక్కే అయినా కూడా మీరిచ్చిన క్వశ్చన్ ప్యాటర్న్ సంబంధించి నేను 50% కూడా నేను క్వశ్చన్స్కి ఆన్సర్ చేయలేకపోయాను అనమాట. చాలా అద్భుతంగా ఉందన్నమాట మీరు ఇచ్చిన ప్యాటర్న్. నేను ఎటువంటి ఆలస్యం చేయకుండా వెంటనే మీ టెస్ట్ సిరీస్ అనేది నేను తీసుకోవడం జరిగింది. తర్వాత కంటెంట్ క్లాసెస్ కూడా నేను తీసుకున్నాను సార్. ఈ మధ్య కాలంలో సలీం సార్ ఎకానమీ క్లాసెస్ కానీ, పాలిటిక్ సార్ తీసుకున్నట్టు క్లాసెస్ కానీ చాలా అద్భుతంగా ఉన్నాయన్నమాట. వాళ్ళు టెక్స్ట్ బుక్లో ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్తో చెప్తూ దాంట్లో అడిషనల్ కంటెంట్ కూడా మాకు యాడ్ చేసి చెప్పడము, తర్వాత ఫర్దర్ మీరు దీన్ని ఎలా చదవాలి అనేది కూడా మాకు గైడెన్స్ ఇవ్వటము, డౌట్స్ అడగటము, వాళ్ళు కూడా క్వశ్చన్స్ వేయటము, అంటే సబ్జెక్ట్ మీకు ఎంతవరకు అర్థమైంది మేము చెప్పింది అని చాలా బాగుందనిపించింది సార్. నేనైతే ఫుల్గా సాటిస్ఫై అనమాట. మీరు అంటుంటారు ఆత్మనిబద్ధతతో చేస్తున్నాను మిత్రమా అని. యాక్చువల్గా మీరు ఆ వర్డ్ అనాల్సిన అవసరమే లేదనమాట. ఎందుకంటే ఎవరు సార్ ఈ కాలంలో యాప్ పర్చేసిన తర్వాత చేసేసిన తర్వాత మీ సావు మీరు సావండి అన్నట్టుగా వదిలేస్తారు. మీరు అలా కాదు సార్. ప్రతి ఒక్క టాపిక్ వెనుక పక్క మీరు ఉంటారనమాట. మీరు వెంటనే మీరు వాట్సాప్లో రిప్లై ఇస్తారు. తర్వాత మేము కాల్ చేసినా కూడా రెస్పాండ్ అవుతారు. మా డౌట్స్ క్లారిటీ ఇస్తారు. అంత భరోసాగా ఎవరుంటారు? అంత తక్కువ అమౌంట్కు మీరు మాకు యాప్ను మాకు ఇవ్వటమే కాకుండా మాకు ఇంత సపోర్ట్ చేయడం అనేది నేనైతే మరవలేను సార్. మీ యొక్క ఆత్మనిబద్ధత అనేది మేము హ్యాట్సప్ చెప్పాల్సిందే అనమాట. మీరు క్లాస్ స్టార్ట్ చేసే ముందు రాబోయే కాలానికి కాబోయే ఉపాధ్యాయులు అని అంటుంటారు సార్. నిజంగా ఆ మాట అయితే మాలో ఫుల్గా ఆ కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేటివి నింపేస్తుందన్నమాట. ఆ క్లాస్ కూడా విన్నంతసేపు మాకు ఆ ఉపాధ్యాయ వృత్తిని మేము ఖచ్చితంగా మేము దాన్ని ఆస్వాదించాలి అన్నట్టుగా మాకు అనిపిస్తుంది అనమాట. చాలా thank you sir. మీకు అయితే నేను స్పెషల్గా thanks చెప్పాలనుకుంటున్నాను. ఇంత అద్భుతమైన క్లాసెస్ మాకు అందించి, మాకు వెన్నంటే ఉండి, మాకు డిఎస్సి వరకు మీ సపోర్ట్ మాకు ఉంటుందని ఆశిస్తున్నాం సార్. చాలా thank you sir. మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని అంత తక్కువ అమౌంట్కి మాకు ఈ వెంకట్ సార్ ఆన్లైన్ యాప్లో కోర్సెస్ అన్ని అందిస్తున్నందుకు వెంకట్ సార్కి స్పెషల్ thanks చెప్పాలనుకుంటున్నాను సార్. Thank you sir.